అది ఒకటి. కాదు అన్న, ఎన్నాళ్ళని మేము రోడ్డు మీదకి పారుతున్నాయి.
అందరు వస్తున్నారా?
ఈరోజు మా దళితవాడల నుంచి ఇక్కడ మెయిన్ రోడ్డుకి రావడానికి మేము పడే ఇబ్బందుల వలన ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. మేము 2 నెలల కిందట కాలువ ఆ లైన్లో ఇక్కడ కాలువ వేసి మెయిన్ రోడ్డు 40 అడుగుల రోడ్డు మీదకి నీళ్లు ఇడిచిపెట్టడం జరిగింది, మురికి నీళ్లు. ఆ మురికి నీళ్లు మేము 2 నెలలు అయిపోయింది దాదాపు వేసి ఇడిచిపెట్టేసినారు ఒక మైన్ కాలువ వేయకుండా. మైన్ కాలువ వేస్తే మాకు ఈ నీళ్ళల్లో రోడ్డు మీదకి లేకుండా మా వాళ్ళు అంతా ఇట వస్తే, పోయినప్పుడల్లా బెత్తడు ఇంత బెత్తడు నీళ్లు పారుతుంటే ఆ నీళ్ళలో తొక్కుంటా ఎన్నాళ్ళు పోలా. ఇప్పుడే దళిత కాలనీలు కానీ వేరే కాలనీలో కానీ జ్వరాలతోటి, డెంగ్యూతోటి, ప్రతి జబ్బుతోటి అల్లాడుతున్నారు మురికి నీళ్లు, వాన నీళ్ళు కానీ. వాన నీళ్ళు అయితే మేము పట్టించుకోం కానీ ఇక్కడ డ్రైనేజ్ నీళ్లు, తర్వాత వాళ్ళ అంతా ఒంటికి పోసినట్టు కానీ అన్ని రోడ్డు మీదనే. ఈ రోడ్డు మీద తిరుగుకుంటా పోతుంటే మా కాళ్ళ వరకు మనుషులకు నీళ్లు తిట్టుకుంటా మేము ఎన్నాళ్ళని ఈ 2 నెలలు మేము, సర్పంచ్ గారు అలా వేసి అలా కాలువ వేసి రోడ్డు మీదకి పెట్టడం మంచి పద్ధతి కాదని అనుకుంటున్నా. ఎందుకంటే గతంలో ఒక 2 వారాల కిందట కూడా మేము సెక్రటరీ సార్ కూడా తెలియజేయడం జరిగింది. సెక్రటరీ సారు ఏమి అవు ఇది నీళ్ళు ఇట్లా పడుతున్నాయి సార్ ఎట్లా అంటే నిమ్మకి నీరెత్తినట్టు ఆయన ఏం పట్టించుకోవడంలే. అంటే మేము ఇక్కడ ఎవరన్నా అగ్రవర్ణాలు ఉంటే వెనకల మా కాలనీలో ఎవరన్నా అగ్రవర్ణాలు ఉంటే ఎంబడి చర్య తీసుకునేవాడేమో. దళితులమైనందుకు మరి చర్య తీసుకోకుండా మేము ఎట్లన్నా ఇట్లా పోవాలా, కింది మీదకి రోడ్లో తొక్కుంటా పోవాలా, డ్రైనేజీ నీళ్ళు తొక్కుంటా పోవాలని నాకు అర్థం కావడం లే. కాబట్టి ఖచ్చితంగా ఈ సర్పంచ్ గారు డెవలప్ చేయడానికే ఉండాలి కానీ డెవలప్ ఏంది ఇట గవర్నమెంట్ని ఇట గబ్బు పట్టేయనీకి రోడ్డు మీదకి నీళ్ళు పెట్టి కాలువ వేస్తే ఇష్ట ప్రకారంగా కాలువలు ఒక పద్ధతిలే, ఇంజనీర్ ప్లాన్ లే, ఏం లే, ఇష్ట ప్రకారంగా కాలువలు వేసి రోడ్డు మీద నీళ్లు విడిచిపెట్టడం జరిగింది. సర్పంచ్ గారు మీరు అభివృద్ధి చేయడానికి ఏదన్నా కానీ ఏ ఇబ్బందులు లేకుండా మీరు సర్పంచ్ గారు చూసుకోవాలి కానీ అనవసరంగా ఇటు రోడ్డు మీదకి నీళ్లు ఇస్తే మేము తొక్కుంటా, మురుగు నీళ్లు తొక్కుంటా ఎన్నాళ్ళని మాకు ఈ ఇబ్బందులు. మా ఆడవాళ్ళు కానీ ఇట ఇళ్ళ పక్కల వాళ్ళు కానీ ఇట అందరూ అనేక ఇబ్బందులు పడుతున్నారు ఈ మురుగు నీళ్లకు. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని అధికారులు, ఈ సెక్రటరీ గారు ఎన్ని మాటలు చెప్పినా కూడా ఇప్పుడు రెండు మూడు మాటలు నేను చెప్పబట్టి, ఎందుకంటే దీన్ని దృష్టికి కానీ ఇప్పుడు కానీ సెక్రటరీ చర్య తీసుకోకపోతే ఏమైనా ఖచ్చితంగా నేను పై ఆఫీసర్లకు చెప్పాల్సి వస్తుంది. దీన్ని ఖచ్చితంగా మైన్ కాలువ వేసి 40 అడుగుల రోడ్డు, ఇది 40 అడుగుల రోడ్డుకు వెడల్పు ఖచ్చితంగా కాలువలు వేసి దీన్ని అధికారులు స్పందించాలా. ఈ సర్పంచ్ వాళ్ళకు అవగాహన లేక కాలువ వేసి రోడ్డు మీదకి నీళ్లు వేసినారు. దీన్ని ఖచ్చితంగా వాళ్ళకు సర్పంచ్కు అవగాహన ఉంటే ఇది ఫస్ట్ ఇది మైన్ కాలువ వేసి ఆ నీళ్లు, ఆ కాలువ వేసిన తర్వాతనే ఆ నీళ్లు కాలువలకి, మైన్ కాలువలకి తిప్పాలా. ఈ పిల్ల కాలువ వేసినారు ఫస్ట్ మైన్ కాలువ వేయకుండా. ఇట్లా అంతా అన్ని కాలువలు అన్ని సందులు ఇట్లా వేసుకుంటూ పోతే అక్కడ రోడ్డు పోతే మురుగు నీళ్ళు మాకు చాలా ఇబ్బంది అవుతుందని నేను ఈ మన విలేకరులకు తెలియపరచడం జరుగుతుంది. దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి సెక్రటరీ సార్ గారు. సెక్రటరీ సార్ గారు చర్య తీసుకొని దీన్ని కాలువలు ఏ ఇబ్బందులు లేకుండా కాలువలు వేయాలనుకుంటే 40 అడుగుల రోడ్డు వెడల్పు ఉండాలా. మాకు ఖచ్చితంగా ఈ రోడ్డు మీద తేమ ఏం లేకుండా ఎవరికి రాబోయే రోజుల్లో ఎవరికి జ్వరాలు కానీ ఏం కానీ ఇబ్బందులు లేకుండా, అలాగే మా దళిత కాలనీలో కూడా ఈ దోమల కొరకు పొగ అదల్లా చర్యలు పట్టు తీసుకోవాలా, ఎక్కడ నీళ్లు కాకుండా దాన్ని ఓ బారి పరిశీలించాలి సెక్రటరీ సార్ అని నేను కోరుకుంటున్నాను. ప్రతి దళిత వాడలు అయితే వేరే వాడలు అయితే ఎక్కడ నీళ్లు నిలబడకుండా చేసేదే, నీళ్లు నిలబడకుండా చేస్తేనే జనాలు కూడా ఆరోగ్యంగా ఉండేదని నేను మనవి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి విలేకరులందరికీ, ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.